సభ్యులను కోరుతా ఉన్నా అధ్యక్ష, డెఫినెట్లీ వారికి హక్కున్నది. వారు మా మేనిఫెస్టో పరంగా ఉన్న అనేక అంశాల విషయంలో మేము కూడా తగు విధమైన వారికి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది, తప్పకుండా చెప్తాం. కానీ ఈరోజు ఒక ప్రధానంగా హిస్టారికల్ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక ప్రధానమైన ఘట్టాన్ని మొదలు పెడతా ఉన్నాం. దేశంలోనే ఇది ఒక ఉదాహరణగా నిలబడాలని ఈరోజు సర్వేకి సంబంధించి మీ మంచి సలహా సూచనలు ఇవ్వండి. ఈరోజు మీరు చెప్పే ప్రతి మేనిఫెస్టో అంశాన్ని కూడా సంబంధిత మంత్రి గారు వేరే రూపంలో వస్తే మీరు అనుమతిస్తే తప్పకుండా దాని పరంగా కూడా చర్చకు సిద్ధం అధ్యక్ష. కానీ గౌరవ సభ్యులు మాజీ మంత్రివర్యులను కోరుతా ఉన్నాం ఈరోజు సర్వేకి సంబంధించిన అంశం విషయంలో. అదేవిధంగా నేను గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు పెద్దలు ఫ్లోర్ లీడర్ గారు, అపోజిషన్ ఫ్లోర్ లీడర్ గారు కేసీఆర్ గారు కూడా వచ్చి, ఎందుకంటే ఈ హిస్టారికల్ అంశం నడుస్తూ ఉన్న సందర్భంలో వారు కూడా వచ్చి వారి సలహా, వారి అనుభవం రీత్యా రేపు రాబోయే కాలంలో మన రాష్ట్రానికి సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన అనేక అంశాలను కూడా వారి అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే ముందుకు నడుద్దామని ఆలోచన చేసే మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. నేను గౌరవ సభ్యులు మరొకసారి కోరుతా ఉన్నాను, let's restrict this discussion which was allowed by honourable speaker. కొద్దిగా సర్వేకు సంబంధించిన ప్రధానమైన అంశాలు ఈ విధంగా ఉంటే బాగుంటాయి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం బాగుంటుందని చెప్పాలని కోరుతా ఉన్నాం.
Sir, I'm not debating sir. నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను సార్. నేను ఏమన్నా
అధ్యక్ష, నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారిని, మా సోదరుడు ప్రభాకర్ గారిని కూడా ఒక విషయంలో క్లారిటీ సభకి ఇవ్వాల్సిందే కోరుతున్నాను. ఈ రిజల్యూషన్లో కొంచెం అంబిగ్యూటీ కనిపిస్తున్నది. రిజల్యూషన్లో అంబిగ్యూటీ ఉన్నది. మీరు ఒకసారి చదవండి. That this house resolves to take up a comprehensive door to door household survey అని దీంట్లో ఇచ్చారు. అంటే it's nothing but సమగ్ర కుటుంబ సర్వే. మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు? బలహీన వర్గాల సర్వే అంటున్నారు. నాకు కావాల్సింది ఏంటంటే మీరు సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నారా, బీసీ కులగణన చేస్తున్నారా? అది క్లారిటీ దీంట్లో లోపించిందని నేను అనుకుంటున్నా. అదొకటి చేయండి. ఒకవేళ ఇది సమగ్ర కుటుంబ సర్వేనే అయితే 2015లో ఆల్రెడీ సమగ్ర కుటుంబ సర్వే చేసినాం మనం, దానికి భిన్నంగా ఏమైనా చేస్తున్నారా? ప్లీజ్ ఇది క్లారిఫై చేయండి.
అధ్యక్ష సరే, గౌరవ సీనియర్ సభ్యులు అడిగినటువంటి విధంగా మా జవాబులు అన్నీ చెప్తాం, మీరు కన్ఫ్యూజ్ కాకండి. తప్పకుండా క్లారిటీ ఉంది గవర్నమెంట్ దగ్గర. మేము మీ లెక్క కుటుంబ సర్వే, సకల సర్వే బొంబాయికి రమ్మని, బస్సులో రమ్మని, ఎక్కడికైనా బొడ్రాయి దగ్గర అన్నట్టు అన్నికి చెప్పినట్టుగా మళ్ళీ మేము వినండి సార్, ఒక్క మీరు చెప్పినప్పుడు విన్నా కదా, మీరు చెప్పినప్పుడు విన్నా కదా, మళ్ళీ మీరు ఇంత సీనియర్ సభ్యులుగా మీరు అట్లా మీకుండే కన్ఫ్యూజన్స్ అన్నీ తీసే బాధ్యత మాది. గౌరవ సభ్యులు కూడా మాజీ మంత్రి గారు పాపం 10 ఏళ్ళుగా మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి బలహీన వర్గాల గొంతు వినిపించలేకపోయింది కాబట్టి అప్పుడు చెప్పలేకపోయినా ఇప్పుడు చెప్తుండొచ్చు. ఏం చెప్పినా పర్లే, ఎవరేం చెప్పినా వింటాం, జవాబు చెప్తాం. మా ప్రభుత్వం రాసుకుంటున్నా, అన్ని రాసుకుంటున్నా సార్, మీరు బరాబర్ రాసుకుంటున్నా, ప్రతి జవాబు చెప్తా సార్, ఏం పర్వాలేదు జవాబు చెప్తాం. మా ప్రభుత్వం రెడీగా ఉంది, చిత్తశుద్ధితో ఉన్నది. మీరేమైనా సలహాలు చెప్పారు, పాత మేనిఫెస్టోలకు సంబంధించిన చెప్తే దానికి సపరేట్ చర్చ చేయండి, దానికి సంబంధించి ఒక సమయం అడగండి, షార్ట్ డిస్కషన్ నోటి కానీ మేనిఫెస్టో అది చేయండి. ఎలా సర్వేకి సంబంధించి మీరు ఏం సజెషన్ చేసుకున్నారు, ఇక మీరు 10 ఏళ్ళ ప్రభుత్వం నియంత్రిత ప్రభుత్వంలో మీరు ఏం చెప్పలేకపోయారు కాబట్టి మీరు ఏం చెప్పి ఇప్పుడే అన్ని చెప్పుకుంటామని నడవదు. ఇక అదే వినండి సార్.
ఇప్పుడు శ్రీహరి గారు,
సార్, నేను క్లారిటీ మాత్రమే అడిగాను సార్. అది ఆ క్లారిటీ చెప్పకుండా మిగతా విషయాలన్నీ మాట్లాడితే రాజకీయంగా అవకాశం ఇస్తే రాజకీయంగా మేము కూడా మాట్లాడతాం సార్. ఇది పద్ధతి కాదు ఇది. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకంటే చీఫ్ మినిస్టర్గా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఎన్లైటన్ చేస్తారనే ఉద్దేశంతో అడిగాను తప్ప మిమ్మల్ని విమర్శించాలనే ఆలోచన నాది కాదు. అది ఎన్లైటన్ చేయకుండా మీరు రాజకీయ ఉపన్యాసం చెప్తే ఎట్లా అండి ఇది? అరే ఏ జవాబేంది? చిన్న ఇష్యూ ఇది.
కమలాకర్ గారు ప్లీజ్, మీరు కొంచెం సూచనలకు ప్రాధాన్యత ఇవ్వండి.
ఒక
అధ్యక్ష నేను గౌరవ మంత్రి శ్రీబాబు మాట్లాడు. నేనేమంటే అధ్యక్ష, నేను మేనిఫెస్టో చదువుతున్నా అధ్యక్ష. ఈ కులగణనలో ఈ సర్వేలో మా రిపోర్ట్ మాకు సంబంధించిన మా కేటాయింపులు జరిగితే ఇవి కూడా అందులో వస్తాయి కాబట్టి మీరు ఈ బడ్జెట్ మీరు ఇప్పుడు రాబోయే బడ్జెట్లో ఇవన్నీ పెట్టవలసిన బాధ్యత ఉంటుంది అని మీరు రిమైండ్ చేస్తున్నాం అధ్యక్ష. మేమేమో మీ సర్వే ప్రకారంగా మాకు 40% మీరు ఇస్తున్నారు, ఇచ్చిన బడ్జెట్ ప్రయోజనం పెంచుకోవాలిగా మీరు. రేపు రాబోయే ఇప్పుడు ఓటానకుండా బడ్జెట్ పెట్టారు, మీరు ఫుడ్ బడ్జెట్లో ఇవన్నీ డబ్బులు పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది కదా. నేను అదే ఫైనాన్స్ మినిస్టర్తో అదే మాట్లాడుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష మీరు అడిగిన దాంట్లో ఇప్పుడు గౌరవ మంత్రి గారు ప్రవేశపెట్టిర్రు, మా బాధ్యత పడతాం, ఒప్పుకో ఉండాలి అధ్యక్ష. మీరే కన్నారు కదా, పొన్నం ప్రభాకర్ మీరే అన్నారు కదా, బడ్జెట్లో సెషన్లో కులగణనపై బిల్లు పెడతా అన్నారు, తీర్మానం అనలే మీరు ఎప్పుడు బిల్లు అన్నారు, చట్టం చేస్తా అన్నారు, మీరు క్లారిటీ ఇవ్వలే కదా.